నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. 17 నెలలైంది మన ఛానల్ మొదలై. లక్షల మంది సబ్స్క్రైబర్స్, కోట్ల వ్యూస్, గ్రౌండ్ లెవెల్లో కూడా చేసిన అనేక అనేక కార్యక్రమాలు.
మన హిందువుల పైన ఏం జరుగుతున్నది, ఎట్లా చంపుతున్నారు వాళ్ళను?
సెకండ్ క్లాస్ లో ఉన్నటువంటి ఒక చిన్నారి పైన అఘాయిత్యం చేసిర్రు అని. అది మన సంస్కృత, మన సంస్కృత అది.
ఆ వాళ్ళతో యుద్ధం చేసుడు భయం అయ్యా నాకు. కానీ ఎవడయ్యా ఇక్కడ నీ వాడు అని అడిగింది కృష్ణుడు. ఈ రోజు మన పరిస్థితి కూడా అక్కడ అర్జునుని పరిస్థితే.
ఇక్కడ ఏది ధర్మం? ధర్మం ఇక్కడ ప్రాణాలను కాపాడు ధర్మం.
అదిరిపోయే కాంక్లేవ్స్ నాయకులని నిలబెట్టగలిగింది. మన ధర్మంలోని ఎన్నో సందేహాలని నివృత్తి చేయగలిగింది. వ్యతిరేక భావనలు కలిగిన వ్యక్తులకి కూడా స్టేజ్ ఇచ్చి గౌరవం ఇచ్చి, మా దగ్గర మీ ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంది, మీ భావజాలంతో మాత్రమే మాకు ప్రాబ్లం, అది తప్పు కాబట్టి మా యుద్ధం అబద్ధాలపై అని తెలియజేశాం. గ్రౌండ్లో పనిచేస్తున్న సనాతన వారియర్స్ని వేదికపైకి తీసుకొచ్చి అవార్డులతో సత్కరించాం. వారిని చూసి మరికొందరు ముందుకు రావాలి మన ధర్మం కోసం చేసే పోరాటంలో అనే ఉద్దేశంతో లెఫ్ట్ ఈకోసిస్టమ్ మొత్తం ఏకమై ట్విట్టర్ హ్యాండిల్స్లో చివరికి వాళ్ళ హీరోలు మొహమ్మద్ జుబేర్, ధ్రువ్ రాథీలు సైతం మన వీడియోలని వాడుకొని టార్గెట్ చేశారు. ఎలక్షన్స్ ముందు యూత్ పార్లమెంట్ ఆర్గనైజ్ చేసి ప్రభుత్వం ఎలా ఉండాలి, ప్రజల ప్రాబ్లమ్స్ ఏంటి, నాయకులు ఏ విధంగా పాలించాలి అని మన గత ప్రభుత్వాలని వాళ్ళు చేసిన పొరపాట్లని ఎత్తి చూపిస్తూ అద్భుతమైన డిబేట్ జరిగింది యువ నాయకుల మధ్య. అయితే ఇక్కడే మనకి ఈ సిస్టమ్ నుండి అతిపెద్ద దెబ్బ తగిలింది, డిమానిటైజేషన్. యూట్యూబ్ నుండి మనకి డబ్బులు రావు. ఎటువంటి ఇన్వెస్టర్స్ లేకుండా ఒంటరిగా మొండిగా ఇన్ని కార్యక్రమాలు చేస్తూ కేవలం మిమ్మల్ని నమ్ముకుని వెళ్తున్న నాకు చాలా పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. అయినా కూడా వెనక్కి వెళ్లకుండా ఇంకా స్పీడ్ పెంచి ఈసారి ఇంకా గట్టిగా కొడదామనే ఉద్దేశంతో న్యూస్ ప్రో శ్రీస్తుతి ఇప్పుడు sanatana school. న్యూస్లో మీరు చూస్తున్నారు, ధర్మం కోసం మాత్రమే పనిచేస్తున్నాం, జస్ట్ సేయింగ్ అంటూ యాంటీగాలకి గట్టి కౌంటర్లు, లవ్ జిహాద్ గురించి మన జనాలకి ఇంకా క్లియర్గా తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఒక ప్రత్యేక సిరీస్ కూడా నడుపుతున్నాం. మన దేశంపై ధర్మంపై జరిగే ప్రతి కుట్రను మీకు డే టు డే ప్రతిరోజు అందించే ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఆదరిస్తున్నారు. అయితే సమస్య తెలియజేయడం మాత్రమే కాదు, పరిష్కారం కోసం మా తాపత్రయం. అందుకోసమే గ్రౌండ్లో మనం చేస్తున్న పనులతో పాటు చేయాల్సినవి ఇంకా చాలా చాలా ఉన్నాయి. అవి కూడా అతి త్వరలో మొదలు పెట్టబోతున్నాం. అయితే జీవితాన్ని గెలవడం కోసం నేర్చుకోవాల్సిన చదువులు పిల్లల జీవితాలని ముగించే స్థితికి తీసుకెళ్తున్నాయి. చిన్న చిన్న కారణాలతో తమ జీవితాలని వదిలేసుకుంటున్నారు, ప్రాణత్యాగాలు చేస్తున్నారు, ఎన్నో ఆత్మహత్యలు స్కూళ్లలో, కాలేజీల్లో, హాస్టళ్లలో, ఆఫీసుల్లో.
ఎందుకు? అవి మమ్మల్ని బాగా బాధ పెడుతున్నాయి. మన పునాదిని మనకు దూరం చేసి దానిపై ఎంత పెద్ద బిల్డింగ్ కట్టినా ప్రయోజనం ఏముంటుంది? ఒట్టి గాలికి అది కూలిపోతుంది. భవిష్యత్తు తరాల గురించి ఆలోచిస్తే భయమేస్తున్నది. 9 నెలల పసిపాపని రేప్ చేయడం, 2వ తరగతి 3వ తరగతి చదివే పిల్లలు తరగతి గదిలోని ఆడపిల్లల్ని పాడు చేయడం, వీధుల్లో 10 ఏళ్ల బాలుడు యువతిని ఎక్కడ పడితే అక్కడ ముట్టుకొని నానా దరిద్రాలు చేయడం, స్కూళ్ళలో ఫీమేల్ టీచర్స్ని ఎట్లా పడితే అట్లా కామెంట్స్ చేయడం, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు వ్యూస్ కోసం ఏదైనా సరే విప్పి చూపించడం. ఎక్కడికి వెళ్తున్నాం? ఏం నేర్చుకుంటున్నాం? ఎక్కడ చూసినా అవే చూపిస్తున్నారు. మనము వదిలేస్తున్నాం, అవే చూపిస్తున్నాం. మన తరువాత తరాలకి మనం ఏం నేర్పిస్తున్నాం? ఇక్కడే మాకు మొదలైన ఆలోచన sanatana school.
చరిత్ర పుటల్లో దాగి ఉన్న నిగూఢ రహస్యాలను, సమాధి అయిన నిజాలను వెలికితీయడం, ఇదే sanatana school ఆదర్శం.
శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారి చేతుల మీదుగా దర్శనం పత్రిక 20వ వార్షికోత్సవం సందర్భంగా జరిగిన వేడుకలో వారి ఆశీస్సులతో మన sanatana school ప్రారంభించబడింది. బేస్ లెవెల్లో మనం పిల్లల్ని కరెక్ట్ మార్గంలో తీసుకెళ్లకుండా తరువాత ఏం చేసినా కూడా దండగనే. ఈ sanatana school ద్వారా మొత్తం ప్రపంచం రాత్రికి రాత్రి మారిపోతుంది అని నేను చెప్పను, కానీ మార్పు కోసం ఒక అడుగు మొదలు పెట్టామని గర్వంగా చెప్తా. మాకున్న లిమిటెడ్ రీసోర్సెస్తో మేము మీకు అందిస్తున్న కంటెంట్ మీరు చూస్తున్నారు. ఇన్ని ఛానల్స్, ఇంత కంటెంట్, ఇంకా చాలా చాలా రాబోతుంది, రెడీ అవుతుంది. మా స్టూడియో, మా సెటప్, మా సిస్టమ్ ఇది, మా అవుట్పుట్ ఇది. ప్రతి ఛానల్లో కేవలం సమస్యని తెలపడం మాత్రమే కాదు, పరిష్కారం దిశగా మేము పనిచేస్తాం, అందరితో చేపిస్తాం కూడా. కేవలం వీడియోలు మాత్రమే అస్సలు కాదు, మునుముందు ఇంకా చాలా చూస్తారు, ఆల్రెడీ చూసిర్రు, ఇంకా ఎంతో చూస్తారు, చేద్దాం. కానీ నేను చెప్తుంటాను, మీ సహకారం మాకు చాలా అవసరమని. ఛానల్ మూసేస్తామేమో అని భయం వేసినప్పుడు చాలా మంది ముందుకొచ్చారు. అయితే దాదాపు 3 నెలలు మన బ్యాంక్ అకౌంట్ UPI కూడా ఆగిపోయింది. ఎందుకో బ్యాంక్ వాళ్ళకు కూడా తెలియలేదు. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మనకి ఏ పార్టీ వాళ్ళు సపోర్ట్ చేయరు, ఏ నాయకులు మనకు తోడుగా ఉండరు, మనకి మనమే తోడు. లెఫ్ట్ స్వయం ప్రకటిత మేధావులకి ఇచ్చినట్టుగా మనకి కాసుల వర్షం కురవదు. దేశం ధర్మం కోసం పనిచేస్తున్నారు అనుకుంటున్న మన నాయకులు సైతం అదేందో తెలియదు, వాళ్ళనే కలుస్తారు, సినిమా హీరోలని సత్కరిస్తారు, చంపుతాంరా మిమ్మల్ని అని చెప్తున్నా కేర్ చేయకుండా ధర్మం కోసం ముందుకొస్తున్న మనలాంటి వాళ్ళకి తోడు ఎవరు? మీ సహకారమే. మీ సహకారం నాకు, మన ఛానల్కి అత్యవసరం. కష్టపడుతున్నాం, పని చేస్తున్నాం, ఇంకా ఇంకా చేస్తాం, కానీ వాటికి మూలం డబ్బు. అది లేకుండా ఇక్కడ ఏ పని జరగదు. మీకు మన కంటెంట్ నచ్చితే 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 అని నేను ప్రతిసారి స్ట్రెస్ చేసి మరీ చెప్తా. ఇంకా చాలా చేయాలని మీరు కోరుకుంటే స్పందించండి. ఈ UPI ద్వారా మీ సహకారం అందించండి. సనాతన స్కూల్లో అద్భుతమైన కంటెంట్ రాబోతుంది. యాడ్స్ రూపంలో కూడా మీరు మాకు సహకరించవచ్చు.
కోట్ల వ్యూయర్షిప్ ఉంది మన ఛానల్కి, అన్ని ప్లాట్ఫామ్స్లో కలిపి లక్షలు ఇస్తామని గేమింగ్ యాడ్స్ వస్తున్నాయి. డైరెక్ట్గా నెంబర్ కనుక్కొని మరి కాల్స్ చేస్తున్నారు నాకు. కానీ నిర్మోహమాటంగా చెప్తున్నా, ఎదుటి వారికి హాని చేసే కార్యక్రమాలు మేము చేయము, చేయబోము. ఆ తల్లి మీ రూపంలో నాకు ఇంకా శక్తినిస్తుంది, ఇంకా చాలా చేపిస్తుంది. ఆ నమ్మకం నాకున్నది. ఉంటా. Jai Hind, మేరా భారత్ మహాన్.